Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం లాస్ట్ వీక్ డిప్లై చేసుకున్న put debit spread, call debit spread గురించి మాట్లాడుకుందాం. కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటే ఎగ్జాక్ట్లీ మార్కెట్ అనేది నేను డిప్లై చేసేయడానికి ఎక్కడుంది మార్కెట్, ఎక్కడ యాక్చువల్గా జూలై జూన్ థర్డ్ డిప్లై చేశాను. మార్కెట్ అనేది ఇక్కడ ఎగ్జిట్ పోల్ నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఉందని చెప్పి మార్కెట్ ఇక్కడ నుంచి గ్యాప్ అప్ వచ్చిన తర్వాత మార్కెట్ ఇంకా పైకి వెళ్తుందని చెప్పి నేను కాల్ డెబిట్ స్ప్రెడ్ లో డిప్లై చేశాను. కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటే అది డిప్లై చేసిన తర్వాత అసలు కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటే ఏందో ఒకసారి మీకు అర్థమయ్యేటట్టు చెప్పుకుందాం. ఆల్రెడీ మన వీడియోలో debit spread గురించి డిప్లై చేశాను, ఒకసారి మాట్లాడుకుందాం. ఇది very simple. Call debit spread అంటే ఇది కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటే మనం మార్కెట్ ఎప్పుడైతే పైకి వెళ్తుందని మనం నిర్ణయించుకుంటామో, నిర్ణయించుకున్న తర్వాత అవుట్ ఆఫ్ the మనీలోకి వెళ్ళి ఒక కాల్ బై చేస్తాము. అదే విధంగా అవుట్ ఆఫ్ ఇంకా దాని నుంచి ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ దూరం వెళ్ళి ఒక కాల్ని సెల్ చేస్తాం. ఎగ్జాక్ట్ కరెక్ట్ గా చెప్పాలంటే స్పాట్ ప్రైస్ నుంచి ఇక్కడ స్పాట్ ప్రైస్ ఉంది అనుకుంటే ఈ ఏరియాలో స్పాట్ ప్రైస్ అంటే స్పాట్ ప్రైస్ నుంచి నిఫ్టీలో అయితే త్రీ స్టా త్రీ స్ట్రైక్స్ దూరం వెళ్ళి ఇక్కడ కాల్ని బై చేస్తాం. అక్కడ నుంచి ఎంతైతే ప్రీమియం మనం బై చేస్తామో హాఫ్ ఆఫ్ ప్రీమియం తోటి కాల్ని సెల్ చేస్తాం. ఇది పే ఆఫ్ గ్రాఫ్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది. అంటే మార్కెట్ స్పాట్ ఇక్కడ ఉంటే మార్కెట్ ఇక్కడ నుంచి ఈ గ్రీన్, ఇది గ్రీన్ జోన్ ఏరియా అనమాట. ఇక్కడికి వస్తే మనకు ప్రాఫిట్ వస్తుంది, లేదు ఆపోజిట్ వెళ్తే ఈ లాస్ మనం తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది వన్ is three రేషియోలో ఉండేటట్టుగా చూసుకుంటాం. దీన్ని కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటారు. కాల్ డెబిట్ స్ప్రెడ్ అంటే ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఆల్రెడీ మన వీడియోలో కాల్ డెబిట్ స్ప్రెడ్ గురించి ఉంది, ఒకసారి చూడండి. అయితే నేను డిప్లై చేసినప్పుడు ఇది డిప్లై చేశా. డిప్లై చేస్తే మార్కెట్ అనేది మార్కెట్ అనేది మనకి డెడ్ ఆపోజిట్ మూవ్ అయింది. అంటే ఎట్లా అంటే మార్కెట్ అనేది మనకి డెడ్ ఆపోజిట్ అంటే మార్కెట్ ఎగ్జాక్ట్లీ ఉన్నప్పుడు పైకి వెళ్తుంది అని చెప్పి డిప్లై చేస్తే మార్కెట్ ఆ నెక్స్ట్ రోజు మార్కెట్ ఇక్కడ నుంచి స్వింగ్ అయ్యి లో లో క్రియేట్ చేసింది. అంటే మనకి మార్కెట్ మనము ఇలా కాల్ డెబిట్ స్ప్రెడ్ డిప్లై చేస్తే మార్కెట్ ఇటు సైడ్ మనకు వస్తే ప్రాఫిట్ వస్తుంది, కానీ ఇటు సైడ్ వెళ్ళిపోయింది మార్కెట్ ఆపోజిట్. ఆపోజిట్ వెళ్ళినప్పుడు కూడా మనం ఎలాంటి పొజిషన్ తీసుకున్నాం, ఇది యాక్చువల్ చెప్పాలంటే కాల్ డెబిట్ స్ప్రెడ్ నేను డిప్లై చేసింది ఏంటంటే ఇది ఎలా చేశాను, ఇక్కడ ఇరవై మూడు వేల నాలుగు వందలు పిఈని బై చేసాం. అదే విధంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల యాభైని సెల్ చేసాం. అంటే టూ లాట్స్ సెల్ చేసాం కాబట్టి ఇక్కడ టూ లాట్స్ ఉన్నాయి, టూ లాట్స్ సెల్ చేసాం. ఇది ప్రాబబిలిటీ ఏంది, మార్కెట్ ఎగ్జాక్ట్ ఏరియాలో ఉన్నప్పుడు బుక్ చేసాం. అది ఏం చేసింది, డౌన్ ఫాల్ అయింది. డౌన్ ఫాల్ అయిన తర్వాత మనకి టెన్ థౌజండ్ లాస్ వచ్చే ఛాన్స్ ఉంది.
డౌన్ ఫాల్ అయితే. అదే విధంగా మనం అనుకున్నట్టు సైడ్ అప్ సైడ్ వస్తే మనకి ట్వంటీ టూ థౌజండ్ వచ్చే ప్రాఫిట్ ఉంది. దీన్ని debit spread అంటారు. debit spread అంటే కాల్ అప్ సైడ్ ఉంది కాబట్టి కాల్ debit spread అంటారు. ఎగ్జాక్ట్లీ ఇట్లాగే వదిలేస్తే ఇదే ఇదే స్ట్రాటజీని మనం జూన్ థర్డ్ డిప్లాయ్ చేసి ఇప్పుడు వరకు వదిలేస్తే మనకి సిక్స్ థౌజండ్ లాస్ వచ్చి లాస్ వచ్చింది. నేనేం చేశాను, యాక్చువల్ ఇమ్మీడియట్లీగా దీన్ని కన్వ రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేశాను. రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేయడం అంటే మార్కెట్ అనేది ఎట్లయింది, రేసి దీనికి ఆల్రెడీ ఒక బై ఉంది, ఒక సెల్ ఉంది. ఎక్స్ట్రా నేనేం చేశానంటే మళ్ళీ అవుట్ ఆఫ్ the మనీలోకి వెళ్ళి ఒక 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 కాల్ ని సెల్ చేశాను. ఏ క్వాంటిటీ తోటి, సెవెన్ క్వాంటిటీ సెవెన్ లాట్స్ తోటి సెల్ చేశాను. సెవెన్ లాట్స్ తోటి లాట్స్ తోటి సెల్ చేయడం అంటే ఎగ్జాక్ట్లీ ఈ విధంగా పే ఆఫ్ గ్రాఫ్ వచ్చింది. అంటే ఎట్లా వచ్చిందంటే స్పాట్ ప్రైస్ నుంచి ఆల్రెడీ బై ఉంది, సెల్ ఉంది, ఎక్స్ట్రా సెల్ పొజిషన్ తీసుకున్నాను. దాన్ని రేషియో స్ప్రెడ్ గా అంటారు. అంటే debit spread డిప్లాయ్ చేసాం, దాన్ని మార్కెట్ మనకు ఆపోజిట్ మూవ్ అయింది కాబట్టి మనం దాన్ని రేషియో రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేసాం. రేషియో స్ప్రెడ్ అంటే ఎలా కన్వర్ట్ చేసాం అంటే ఎగ్జాక్ట్లీ రేషియో స్ప్రెడ్ ఇది, దీన్ని రేషియో స్ప్రెడ్ అంటారు. మనం ఏం చేసాం, ఫస్ట్ ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల నాలుగు వందల సిఈని బై చేసాం. అదే విధంగా ఇరవై నాలుగు వేల యాభై సిఈని సెల్ చేసాం. ఈ రెండు debit spread, ఈ రెండు కూడా debit spread. Debit spread okay. Market అనేది ఇక్కడ మార్కెట్ అనేది ఇక్కడ ఉంది. అప్ సైడ్ వెళ్ళినట్టు మనం ఎలాంటి మాడిఫికేషన్ చేయము, debit spread తోటి ఉపయోగించేవాళ్ళం. కానీ మార్కెట్ మనకి డెడ్ ఆపోజిట్ మూవ్ అవుతున్నప్పుడు మనం ఏం చేసాం, సెల్ పొజిషన్ ని ఎక్స్ట్రా తీసుకున్నాం, దాన్ని రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేసాం. రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేయడం వల్ల ఇట్లా వచ్చింది. ఇలా రావడం అంటే ఇలా వచ్చింది అంటే చూడండి, ఇంతవాటికి debit spread. ఈ debit spread కి అయిపోయిన తర్వాత మార్కెట్ డ్రాప్ అవుతున్న దానికి ఇరవై రెండు వేల నాలుగు వందల సిఈ దగ్గర ఆల్రెడీ సెల్ చేస్తున్నాం. మళ్ళా టెన్ క్వాంటిటీతో టెన్ లాట్స్ తోటి ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై రెండు రూపాయల కాడ మార్కెట్ పడిపోతుంది కాబట్టి ఎగ్జాక్ట్ ఈ ఏరియాలో మనం టెన్ క్వాంటిటీ తోటి సెల్ చేసాం. మళ్ళీ మార్కెట్ రివర్స్ అవ్వచ్చు అన్న భయంతో దీన్ని ఎగ్జిట్ అయిపోయాం. దీన్ని ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ ఇరవై రెండు వేల రెండు వందల నుంచి ఇరవై రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై అంటే దీని తర్వాత స్ట్రైక్స్ కి మళ్ళీ ఎంటర్ అయ్యాం. మళ్ళీ ఎంటర్ అయిన తర్వాత ముప్పై థర్టీ ఫైవ్ రూపీస్ కి మార్కెట్ అనేది ఇప్పుడు దీన్ని కూడా క్లోజ్ చేసాం. కాకపోతే ఇది ఇది ఎంటర్ అయ్యాం. ఇది ఎంటర్ అయిన తర్వాత పే ఆఫ్ గ్రాఫ్ ఇలా మారిపోయింది. అంటే debit set debit spread deploy చేసాము. డిప్లాయ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా పొజిషన్ ఎంటర్ అవడంతో రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ కన్వర్ట్ అయింది అనమాట. కానీ రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ అయిన తర్వాత ఈ బ్లూ లైన్ అనేది ఇట్లా స్పాట్ ఇక్కడ ఉంటే బ్లూ లైన్ అనేది ఇలా స్టీప్ గా డౌన్ అవుతుంది. మనం ఒకసారి డౌన్ అవుతుందని చెప్పి ఎక్స్ట్రా పొజిషన్ తీసుకుంటాం. మార్కెట్ డౌన్ అయిపోతే మనకు పర్ల, మన లాస్ కవర్ అయిపోయి మినిమం ప్రాఫిట్ ఉంటుంది, ఓకే. కానీ మనం ఇది ఎప్పుడైతే ఈ సెల్ పొజిషన్ ని డిప్లాయ్ చేసిన తర్వాత మార్కెట్ అనేది ఆపోజిట్ మళ్ళా రివర్స్ అయ్యి అప్ సైడ్ మూవ్ అయితే మనకి లాస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే ఈ బ్లూ లైన్ ఇలా ఉంటుంది, కాకపోతే market last June June third వరకు ఈ ఏరియా ఈ రేంజ్ లోనే సైడ్ వేస్ ఉంటే నో ప్రాబ్లం, కానీ మార్కెట్ మూవ్ అయితే లాస్ వచ్చింది. అందుకని చెప్పి కొంచెం దూరం వెళ్ళి కాల్ ని సెల్ చేశాను అనమాట. అది రేషియో స్ప్రెడ్ ఈ విధంగా కన్వర్ట్ అయింది మార్కెట్. అదే విధంగా debit spread అప్లై చేసాం, దాన్ని రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేసాం. కన్వర్ట్ చేసేసి ఇలా ఉన్నా కూడా ఇప్పుడు already ten thousand six thousand seven thousand profit వచ్చేది ఇలా వదిలేస్తే. కానీ ఇలా వదిలేయడానికి ఎగ్జిట్ అవ్వాల్సి వచ్చింది దీంట్లో, మళ్ళీ దీన్ని మాడిఫై చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇది అవుట్ ఆఫ్ the మనీలో చాలా దూరం వెళ్ళిపోవడం వల్ల ఈ ఏరియాలో లిక్విడిటీ లేదు. థర్టీ ఫైవ్ కాడ లిక్విడిటీ లేక ఆ ఓన్లీ సెల్లర్స్ మాత్రమే ఉన్నారు, బయ్యర్స్ లేరు. అందువల్ల దీన్ని ఎగ్జిట్ అయిపోయి మళ్ళా నేను దగ్గరకు వచ్చి ఒక కాల్ని సెల్ చేశాను అనమాట. కాల్ సెల్ చేసి అది ప్రాఫిట్. అంటే సరైన లిక్విడిటీ లేకపోవడం వల్ల నేను ఎంబటిని ఎగ్జిట్ అయిపోయి మార్కెట్ అనేది అంటే దీని ఏమైందంటే ఇది ఇది చూడండి, బై పొజిషన్ పెరిగిపోతుంది కానీ సెల్ పొజిషన్ పెరగట్లేదు. ఎందుకంటే లిక్విడ్ లేక లిక్విడ్ లేక ఇది ఇది ఎక్కువ లాస్ వస్తుంది. అందుకని చెప్పి దీన్ని బై పొజిషన్ ఎగ్జిట్ అయిపోయి ఇప్పుడు బై పొజిషన్ పొజిషన్ ఎగ్జిట్ అయిపోతే కాల్ వైపు ఏడో సెల్ పొజిషన్ ఉంది, ఇక్కడ ఒక సెల్ పొజిషన్ ఉంది కదా. కాల్ వైపు ఇక్కడ ఒక సెల్ పొజిషన్ ఉంది, ఇక్కడ ఒక సెల్ పొజిషన్ ఉంది. దీన్ని స్ట్రాంగిల్ గా కన్వర్ట్ చేశాను అనమాట. ఈ రోజు స్ట్రాంగిల్ గా కన్వర్ట్ చేశాను. అది ఎట్లా అంటే ఇది చూడండి, క్లియర్ గా అర్థమైంది. ఇక్కడ బై పొజిషన్ ఎగ్జిట్ అయిపోయా, ప్రీవియస్ సెల్ పొజిషన్ అట్లాగే ఉంది. టూ క్వాంటిటీ, ఇది టూ లాట్స్ టూ లాట్స్ అనమాట. ఇప్పుడు తర్వాత ఇది రేషియో స్ప్రెడ్, ఇది ఈ రెండు రేషియో స్ప్రెడ్, ఈ రెండు రేషియో స్ప్రెడ్ అయిన తర్వాత డెడ్ ఆపోజిట్ నేనేం చేసి దీన్ని ఎగ్జిట్ అయిపోయి ఇక్కడ ఇక్కడ పొజిషన్ తీసుకున్నా, పుట్ పుట్ ఇది కాల్ పొజిషన్ ఎగ్జిట్ అయిపోయి పుట్ పొజిషన్ తీసుకున్నా, దాన్ని రోల్ అప్ చేసా. రోల్ అప్ చేయడం వల్ల ఇప్పుడు పదిహేను రూపాయల దగ్గర ఫైవ్ లాట్స్ ఉన్నాయి, ఇక్కడ టూ లాట్స్ ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు ఇంకో కాల్ వైపు ఏమంటే సెల్ పొజిషన్ టూ లాట్స్ తోటి ఉన్నాయి ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా మనం ఏం చేసామంటే పుట్ వైపు ఫైవ్ లాట్స్ తోటి ఎంటర్ అయ్యాం, ఫైవ్ లాట్స్ తో ఎంటర్ అయ్యాం. దీన్ని బ్యాలెన్స్ చేయడం కోసము ఇదే స్ట్రైక్ ప్రైస్ దగ్గర మళ్ళా ఈ రోజు త్రీ లాట్స్ ని త్రీ లాట్స్ ని మొత్తం ఫైవ్ లాట్స్ అవుతాయి అనమాట. అంటే పదిహేను రూపాయల దగ్గర పుట్ ప్రీమియం ఉంది, పుట్ ఫైవ్ లాట్స్ ఉన్నాయి. కాల్ వైపు ఇక్కడ మూడు క్వాంటిటీ, ఇక్కడ రెండు క్వాంటిటీ, మొత్తం ఐదు క్వాంటి ఐదు లాట్స్ కాల్ వైపు ఉన్నాయి. అంటే ఈక్వల్ బ్యాలెన్స్ చేసాం అనమాట. ఒకటే ప్రీమియం దగ్గర పంతొమ్మిది ప్రీమియం అండ్ ఇది పదిహేను ప్రీమియం. ఈ రెండింటిని కూడా మిడిల్ చేయడానికి కోసం మార్కెట్ ని ఈ రెండు ప్రీమియాన్ని ఫైవ్ లాట్స్ తోటి ఎంటర్ అయ్యాం. ఫైవ్ లాట్స్ తో ఎంటర్ అయితే మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చే ప్రాఫిట్ ఉంది. త్రీ ల్యాక్స్ క్యాపిటల్ ఉపయోగించాం. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే three lakhs cap three lakhs capital ఉపయోగించాం. Present three thousand four hundred three thousand eight hundred rupees profit లో ఉంది. మనకి ఫైవ్ థౌజండ్ మనకి ఫైవ్ థౌజండ్ ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంది, five thousand six hundred profit వచ్చే ఛాన్స్ ఉంది. ఈ ప్రీమియంలు ఇప్పుడు ఎలా ఉన్నాయంటే ఇది రన్నింగ్ ట్రేడ్ కాబట్టి మనకి ఈ ప్రీమియంలు ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ ఎయిట్ తోటి రన్ అవుతుంది. అంటే ఇది రెండు క్వాంటిటీ, ఇది త్రీ క్వాంటిటీ కదా, ఈ రెండు కూడా ఒకటే. కాబట్టి మనం ఆఫ్ స్ట్రాలో డిప్లై చేసి మీకు చూపించాలి కాబట్టి సపరేట్ సపరేట్ సెల్ చేయాలి. ఇది టూ, ఇది త్రీ, మొత్తం ఇది ఫైవ్ ఉంది, ఇది ఎయిట్ ఉంది. ఇది ఈ విధంగా ప్రీమియం రన్నింగ్ అవుతుంది అనమాట ప్రజెంట్. అయితే మన ప్రాఫిట్ అనేది ఈ విధంగా రన్ అవుతుంది. ఓకే, మన ప్రాఫిట్ ప్రాబబిలిటీ అనేది నైంటీ త్రీ పర్సెంటేజ్ అక్యూరెన్స్ ఉంది. త్రీ ల్యాక్స్ క్యాపిటల్ ఉపయోగించాం. రేపు ఏం జరిగిద్దో ఒకసారి మళ్ళీ చూద్దాం. ప్రజెంట్ అయితే స్ట్రాంగ్గా డిప్లై చేసాం. స్ట్రాంగ్గా డిప్లై చేసాం కాబట్టి ఇది చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేసాం, debit spread డిప్లై చేసాం. debit spread ని మనం అనుకున్నట్టు మనం ఏం చేసింది, మార్కెట్ పైకి వెళ్ళింది అనుకున్నాం. కానీ మార్కెట్ డెడ్ ఆపోజిట్ మనకి డౌన్ వచ్చింది, ఆపోజిట్ మూవ్ అయింది. ఆపోజిట్ మూవ్ అయిన తర్వాత కూడా మనం యాక్చువల్గా యూజ్గా లాస్ అవ్వాలి. కానీ మన యూజ్గా లాస్ కాకుండా మనం ఏం చేసామంటే ఆపోజిట్ ఎప్పుడైతే మార్కెట్ వెళ్తుంది వెళ్ళిందో అప్పుడు ఇమ్మీడియట్లీగా కాల్ డెబిట్ స్ప్రెడ్ ని రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ చేసాం. కన్వర్ట్ చే అంటే ఆల్రెడీ బై పొజిషన్ ఉంది, సెల్ పొజిషన్ ఉంది, ఎక్స్ట్రాగా ఇంకో సెల్ పొజిషన్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మార్కెట్ మళ్ళీ డౌన్ సైడ్ వెళ్ళిపోతే మనకి ఓకే మినిమల్ ప్రాఫిట్ వస్తుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లేదా అట్లా వస్తుంది, ఫైవ్ థౌజండ్ తీసుకొని ఓకే. కానీ మళ్ళా రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయింది మార్కెట్ అంటే రేషియో స్ప్రెడ్ డిప్లై చేసిన తర్వాత డ్రాబ్యాక్ ఏదన్నా ఉందంటే మార్కెట్ అనేది రివర్సల్ స్పీడ్ గా జరిగితే దీంట్లో లాస్ వచ్చే ఛాన్స్ ఉంది.
డీకే జరుగుతా స్మాల్ సైడ్ వేస్ నుండి బుల్లిష్ గా వస్తే నో ప్రాబ్లం, మంచి ప్రాఫిట్ వస్తుంది. కానీ మళ్ళా రివర్స్ అవ్వడం వల్ల మళ్ళీ నేనేం చేశాను, దీన్ని మళ్ళా ప్లస్ దీన్ని మార్చాల్సింది ఎందుకు వచ్చిందంటే ఈ out of the money sell చేసినది ఇక్కడ లిక్విడిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అందువలన ఏం చేశానంటే దీన్ని ఈజీగా స్ట్రాంగిల్ గా కన్వర్ట్ చేశాను. స్ట్రాంగిల్ గా ఎట్లా కన్వర్ట్ చేశాను, ఇక్కడ బై పొజిషన్ ఉంది, బై పొజిషన్ ఎగ్జిట్ అయిపోయాం. అప్పుడు ఏడో సెల్ పొజిషన్ ఉంది, ఏడో సెల్ పొజిషన్ ఉంది. అందులో ఈ ఒక సెల్ పొజిషన్ ని ఉంచేసి ఈ సెల్ పొజిషన్ ని ఈ బై పొజిషన్ ఎగ్జిట్ అయిపోయాం. ఈ సెల్ పొజిషన్ ఉంది ప్లస్ ఇక్కడ అంటే కాల్ వైపు సెల్ పొజిషన్ ఉంది, మళ్ళీ ఎక్స్ట్రాగా పుట్ వైపు సెల్ పొజిషన్ తీసుకొని మనం దాన్ని స్ట్రాంగిల్ గా మార్చాము. ఇప్పుడు ప్రాబబిలిటీ అనేది నైన్టీ త్రీ పర్సెంటేజ్ ఉంది. మార్కెట్ అనేది ఇంకా త్రీ డేస్ ఉంది. Already three thousand eight hundred profit లో ఉన్నాం. మనకి three thousand eight hundred profit లో ఉన్నాం. ఇది ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చే ఛాన్స్ ఉంది, ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వచ్చే ఎయిట్ హండ్రెడ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇంకా దీంట్లో ప్రాబబిలిటీ ఉంది కాబట్టి రేపు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ లేదా ఫైవ్ థౌజండ్ అట్లా వస్తే, ఫైవ్ కే అలా వస్తే మనం ఎగ్జిట్ అయిపోతాం. నెక్స్ట్ వీక్ కాంట్రాక్ట్ మళ్ళీ ఎంటర్ అయిపోతాం. కాల్ డెబిట్ స్ప్రెడ్ అనేది లో risk strategy, one is to three ఉంటుంది. దాన్ని మనం అనుకున్నట్టు జరిగితే ప్రాఫిట్ లో ఉంటాం, లేదు రేషియో ఆపోజిట్ మూవ్ అయితే రేషియో స్ప్రెడ్ గా కన్వర్ట్ అవుతాం, లేదు వి షేప్ రికవరీ వస్తుందంటే స్ట్రాంగిల్ గా కన్వర్ట్ అవుతాము. అది ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ ఫర్దర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.